హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు దోసకాయ టమోటా కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపెడతాను. రెగ్యులర్గా మనం దోసకాయతో పప్పు చేసుకుంటాం, చట్నీ చేసుకుంటాం. అలా కాకుండా దోసకాయ టమోటా గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దోసకాయలను తీసుకున్నాను ఒక పావు కిలో. దోసకాయలను ఇలా పీల్ చేసి పెట్టుకోవాలి. ఒక టమో రెండు టమోటాలు, ఒక ఆనియన్ తీసుకున్నాను. చూపించిన విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. టమోటా, ఆనియన్, దోసకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ ఒక కడాయి తీసుకొని అందులో స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని అందులో వేసుకొని వేయించుకోవాలి. ఇలా బాగా వేయి వేయించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవి ఒక టెన్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను అందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. చూసారా, బాగా వేగింది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ధనియా పౌడర్, కొంచెం కారం వేసుకొని
ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. కారం ముక్కలకి పట్టేటట్టు దోసకాయ ముక్కలకి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక టూ టేబుల్ స్పూన్ పుట్నాలు తీసుకొని అందులో దాన్ని పౌడర్ చేసి పెట్టుకున్నానండి. వీటిని ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ పౌడర్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది దోసకాయ టమోటా కర్రీ. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు దీన్ని ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలానే ఉంచేసి ఇలానే తీసేసుకోవచ్చండి. చపాతీల్లో కానీ దోశలకు కానీ అలానే తి తినేయచ్చు. అలా కాకుండా మీకు కొంచెం లిక్విడ్గా కావాలి అని అనుకుంటే అప్పుడు మనం దీంట్లో ఒక two glasses sorry one glass of water వేసుకొని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి.
ఇలా మంచిగా కలుపుకున్న కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచేస్తే మంచిగా చిక్కబడుతుంది. చూసారా చూసారా ఎంతో రుచికరమైన దోసకాయ టమోటా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. Thanks అండి. Thanks for watching.